Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఎగ్ పెప్పర్ అండి. దీనికోసం నేను కోడిగుడ్లను ఉడికించేసుకున్నానండి. ఇందులోకి మిరియాల పౌడర్ ఒక స్పూను, ఉప్పు తగినంత, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం అండి. ముందుగా నేను కడాయిలో కొద్దిగా ఆయిల్ని అయితే వేసేసుకున్నానండి. చూడండి, ఆయిల్ ఎక్కువ వేడి అవ్వకూడదండి, ఎందుకంటే మనం ఈ మసాలాలు వేసినప్పుడు మాడిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వెంటనే మనము కోడిగుడ్లను వేసేసుకొని కొద్దిగా ఇందులో మనము ఫ్రై అయితే చేసేసుకుందామండి. కొంచెం అలా ఫ్రై అయితే గిన మనకు నీసువాసన అనేది ఉండదండి. మిరియాల వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. అంతేకాదు, మనకి జలుబు ఉన్నప్పుడు ఇలా కోడిగుడ్లను వేసేస్తుంది, దీంట్లో మిరియాలు అన్నీ వేసుకొని చేసుకుంటే ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ప్రతిరోజు 2 కోడిగుడ్లు తినడం వల్ల మనకి మంచి ఇమ్యూనిటీ అనేది వస్తుంది, కాల్షియం కూడా బాగుంటుంది. అందుకని నేను ప్రతిరోజు ఇలా వేసి సింపుల్గా వేయాలండి. మసాలాలు ఎక్కువ ఉన్న పిల్లలు మరీ తినరు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. అంతే అండి, ఎంతో ఈజీ అయినటువంటి మిరియాల కోడిగుడ్లు రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.